క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమించబడుతూ ఉన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియ తల్లి భక్తులారా, ఈరోజు మనమందరము కూడా మరియ తల్లి పవిత్ర జీవితము అనే అంశం మీద ధ్యానం చేసుకుందాం. మరియ తల్లి యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే, మరియ తల్లి కేవలము పాపము చేయకుండా జీవించింది కాబట్టి ఈరోజు మనమందరము గౌరవించడం లేదు. ఆ ఒక్క కారణంతోటే కాదు, మరియ తల్లి పాపము లేకుండా జీవించింది. మరియ తల్లి తన జీవితాంతము వరకు కూడా దేవునికి విధేయురాలై జీవించింది. దేవుడు చూపినటువంటి మార్గములో నడిచింది. మనం ఆలకించిన విధముగా ఆమె పొందినటువంటి అనుగ్రహాలను 10 మందితో పంచుకుంది. ఒక నాయకురాలిగా యేసు ప్రభు మరణించిన తరువాత ఈ శ్రీ సభను ముందుండి ఆ యొక్క అపోస్తులకు ధైర్యాన్ని ఒసగింది. యేసు ప్రభు యొక్క తల్లిగా, అదే విధముగా యేసు ప్రభు శిష్యురాలిగా తన జీవితాంతం వరకు కూడా మంచి జీవితాన్ని జీవించింది, పవిత్ర జీవితాన్ని జీవించింది అని మరియ తల్లి జీవితాన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇన్ని చేసింది కాబట్టి మరియ తల్లిని మనం ఈరోజు గౌరవిస్తూ ఉన్నాం. మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనమందరము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా.